నుంచి జ్వరం అన్నయ్య. ఎంత చెప్పినా సముద్రంలోకి వెళ్తానని ఒకటే గొడవ. నువ్వు చెప్తే వింటాడు. చెప్పన్నయ్యా.
ఎక్కడ? ఇక్కడ ఉన్నట్టున్నాడు. ఓకే బాబా, బాబా, బాబా ఇలా ఇవ్వండి.
మాటిచ్చాను వీరయ్య.
ఆ గొప్ప మాట. నువ్వు వెళ్ళకపోతే ఎవరూ లేరా ఆ మాణిక్యానికి?
అదే కదా, ఒంట్లో బాగాలేదని చెప్పండి.
ఆయనకిచ్చిన మాట గురించి కాదు, ఆ పుల్లయ్యగాడి తల్లి చచ్చిపోయింది కదా, దహనం చేయడానికి డబ్బు లేదన్నాడు తల్లి.
అందుకని సముద్రానికి వెళ్ళి నువ్వు చేస్తావా?
ఏ
శవాన్ని దహనం చేయడానికి సాయం చేస్తానని మాటిచ్చాను. హుసేను భాయి మాట తప్పడమా?
హుసేన్ భాయ్ మాట తప్పుడు. మీరు లోపలికి వెళ్ళండి.
ఏమిటి నువ్వనేది?
ఈసారి సరుకు నేను తీసుకొస్తాను.
అన్నయ్య, బాబాని సముద్రానికి వెళ్ళొద్దన్నావు, ఇప్పుడు నువ్వు వెళ్తానంటున్నావే.
వద్దు వీరయ్య, ఈ పాపం నాతోనే పోని.
బాబా, ఇది పాపం కాదు.